Praise the Lord. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. God is an a hidden treasure. దేవుడు దాచబడిన ధననిధిగా ఉన్నారు. మనము ఆ ధననిధిని త్రవ్వి దానిని పరిశీలించి దానిని వెతికి పొందుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. In whom are hidden all the treasures of wisdom and knowledge. ఎవని యందు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయో ఆ ధననిధిని మనము పొందుకోవటానికి ప్రయాసపడాలి. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో చెప్పబడుతుంది, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. దేవుని వాక్యం అంటుంది, ఆయనే నిధి అయి ఉన్నారు. ఆ నిధిలో జ్ఞానమున్నది, ఆ నిధిలో తెలివి ఉన్నది, ఆ నిధిలో వివేకమున్నది. కాబట్టి మనము ఆ జ్ఞానమును, తెలివిని, వివేకమును వెతకి పరిశోధించి త్రొవ్వి దానిని బయటికి తీసుకుని వచ్చేటువంటి ఆ యొక్క ప్రయత్నాన్ని మన జీవితకాలం అంతా కూడా మనము కొనసాగించాలి. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి కొరింథీ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, దేవుడు తనను ప్రేమించిన వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనిపించలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మరి ఎవరు దేవుని యందు ఉన్నటువంటి బుద్ధి జ్ఞానములను సర్వ సంపదలను పొందుకోగలుగుతారు అనంటే దేవుని వాక్యం అంటుంది, ఎవరైతే ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని వెతకటానికి ప్రయత్నము చేస్తారో వారు దేవుని యొక్క ధన నిధులను పొందుకోగలుగుతారు. How to find God's treasure. దేవుని యొక్క ధననిధిని నువ్వు ఎలా సంపాదించుకోగలుగుతావనంటే the secrets will be come from the spirit. దేవుని ఆత్మ ద్వారా నీవు దేవుని యొక్క రహస్యములను గ్రహించగలుగుతావు. నీలో ఉన్నటువంటి ప్రాణము ద్వారా దేవుని యొక్క మర్మములను నీవు గ్రహించగలుగుతావు. నీ శరీరము ద్వారా దేవుని దాచబడినటువంటి నిధులను నీవు గ్రహించగలుగుతావు. పౌలు అంటున్నాడు కదా, సత్యమునకు సంబంధించినటువంటి జ్ఞానమును మనము రక్షణకు అవసరమై ఉన్నది అని మాట్లాడుతున్నాడు. నీవు సత్య సంబంధమైనటువంటి జ్ఞానమును కలిగి ఉంటేనే రక్షణ పొందుకోవటానికి అర్హతను సంపాదించుకుంటావంట. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరము అంటున్నాడు ఆయన.
వాటిలో ఉన్నటువంటి ఆ యొక్క లోతైనటువంటి రహస్యాలను, మర్మాలను, దేవుని యొక్క ఉద్దేశాలను మనము గ్రహించగలగాలని దేవుడు నిన్ను నన్ను బట్టి ఆశపడుతున్నాడు. ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథములోని లేఖనములన్నీ కూడా ఆయనను గూర్చినటువంటి రహస్యములను, మర్మములను, ఆయనను గూర్చినటువంటి స్వభావాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాయి. మనం యొక్క వాక్యము మనకి ఎప్పుడు కూడా మనము వెతికేదిగాను, మనము పరిశోధించేదిగాను, ఆ వాక్యమును నీవు ఎంతగా పరిశోధిస్తున్నావో నిన్ను కూడా ఆ వాక్యము అంతగా పరిశోధించి నీలో ఉన్నటువంటి మాలిన్యమును తొలగించి నీ యొక్క ఆత్మలో దేవుని రహస్యములను గుర్తించటానికి, నీ ప్రాణములో దేవుని యొక్క మర్మములను గుర్తించటానికి దేవుడు నీ కొరకు దాచి ఉంచినటువంటి గుప్త నిధులన్నిటినీ కూడా నీ శరీరము ద్వారా వాటన్నిటిని నువ్వు పొందుకోవటానికి దేవుడు నీ కొరకు ఒక చక్కని ప్రణాళికను కలిగి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఆయన యందు గుప్తమై ఉన్నటువంటి, దాచబడినటువంటి నిధుల కొరకు ప్రయాసపడతారో, వాటిని వెతికి పొందుకోవటానికి ప్రయత్నము చేస్తారో వారందరూ కూడా దేవుని బుద్ధిని, జ్ఞానమును, వివేకమును, సర్వ సంపదలను తాము జీవితకాలమంతా కూడా అనుభవించేటువంటి వ్యక్తులుగా ఉండబోతున్నారు. అబ్రహాము జీవితంలో దేవుడు అదే సత్యాన్ని వెల్లడిపరిచి అబ్రహాము, అబ్రహాము యొక్క సంతతంతా కూడా భూమి మీద స్థిరపరచబడి అభివృద్ధి చెందునట్లుగాను, వారు అనుకున్న దానికంటే నూరింతల అధికముగా సంపదను సంపాదించుకునేటువంటి బిడ్డలుగాను దేవుడు వారిని ఆశీర్వదించాడు. వారు దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి ఆసక్తి వారి జీవితాలలో దేవుని యొక్క ఐశ్వర్యమును, దేవుని యొక్క సర్వ సంపదలను అనుభవించగలిగినట్లుగా చేయగలిగాయి. కాబట్టి మనము కూడా దేవుని బుద్ధి జ్ఞానములను, సర్వ సంపదలను మనము వెతికి వాటిని పొందుకునేటువంటి పరిస్థితిలోనికి రావటానికి ప్రయత్నము చేద్దాం. దేవుడు తన జ్ఞానము చొప్పున మనల్ని నడిపించి ఆయన కృపలో మనలను అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.